Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని Venkataramana Hospital దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక ఓపీ రాపించడానికని నేను ఇక్కడికి వచ్చాను. మీకు తెలుసు కదా, మనం ఒంగోలులో ఓపీ సర్వీస్ స్టార్ట్ చేసామని, దాని గురించి నేను ఇక్కడికి వచ్చాను అన్నమాట. ఇది Venkataramana Hospital. ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది బస్ స్టాండ్ ఎదురు, దాని బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. ఇది పక్క నుంచి రోడ్డు ఉందన్నమాట. ఇంతకుముందు అయితే రౌండ్ గా ఉండేది, ఇప్పుడు అటు పక్క క్లోజ్ చేశారు. మామూలు ఇటు పక్కే ఉందన్నమాట. మనం ఇక్కడ చూడొచ్చు సౌత్ ఇండియా షాపింగ్ మాల్. ఈ మాల్ ని శ్రీలీల గారు ఓపెన్ చేశారు. ఇదంతా మన బస్ స్టాండ్ ఏరియా. మనం ఇంకా ఇక్కడ నుంచి అక్కడికి ఎస్ఎన్ డిగ్రీ కాలేజ్. నేను ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాను. మన తాలూకా పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఆ సైడ్ నుంచి వెళ్తున్నాను అనమాట. మామూలుగా అయితే అటు సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి డైరెక్ట్ గా అక్కడ సిగ్నల్ దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళం కదా. అలా కాకుండా ఇటు సైడ్ కూడా వీడియో తీద్దామని చెప్పి ఇటు సైడ్ వెళ్ళాం అనమాట. ఇటు సైడ్ మనం ఇక్కడ ముందుకెళ్తే ఇక్కడ ఒక ఫర్నిచర్ షాప్ ఉండిద్ది. ఇక్కడ మాత్రం ఒక కట్టు ఉండిద్ది అనమాట. ఇంకా మెయిన్ ఒంగోలులోకి వచ్చే రోడ్డు ఇదే. హైవే నుంచి ఒంగోలులోకి లోపలికి రావాలంటే ఇంక ఇటే అనమాట. అందుకని ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని నేను ఇక్కడ ఆగాను. ఆగి అలా ముందుకెళ్ళామాట. ఇక్కడ మనకి పద్మ టవర్స్ ఉంటుంది. పద్మ టవర్స్ దగ్గర నుంచి ఆ పక్కన ఇప్పుడు ఒక ఫర్నిచర్ షోరూమ్ కూడా పెట్టారు అక్కడ. అదంతా యాడ్స్ ఇస్తా ఉన్నారు అదనమాట. అది చూడండి, ఆ పక్కన మనకి బ్లూ కలర్ లో ఉంది కదా, రాయల్ ఓక్ అని అది పెట్టారన్నమాట. ఇంకెక్కడి నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళాము. రైట్ సైడ్ ఓపీఎస్ స్కూల్ దాకా వెళ్ళాము అనమాట. అది ఈరోజు వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఆపేస్తాను. ఇంకా ఈ పక్కన ఉన్నాయన్నీ చూడండి, కొత్తగా వచ్చినాయి అన్ని. నేను లోపలికి వెళ్ళాను. ఇక్కడ ఎన్టీఆర్ పార్క్ ఉంటుంది కదా, ఆ పార్క్ రోడ్ నుంచి అలా వెళ్ళి అక్కడ బిల్డింగ్స్ అన్ని చూపించుకుంటూ వెళ్ళాను అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాను. ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళి లోపలికి వెళ్ళాను అనమాట. అదే మ్యాటర్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లోపలికి ఇక్కడ అన్ని చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. స్ట్రైట్గా వెళ్తే ఎన్టీఆర్ పార్క్ వస్తుంది అదనమాట.